నమస్తే, నేను Roja. Welcome to Raj News. Telangana రాజకీయం ఎటువైపు వెళ్తోందో ఏమో అన్నట్టుగా కనిపిస్తోంది. కాక మీదున్న రేవంత్ రెడ్డి తనకు తిరుగు లేదని భావిస్తున్నారు. కానీ లోలోన ఏదో అభద్రతా భావం ఆయన్ను వెంటాడుతోంది. ఫార్ములా ఈ రేస్ కేసులో కేటీఆర్ అరెస్ట్ అవుతారు అన్న చర్చ గులాబీ గ్యాంగ్లో గుప్పుమంటోంది. గవర్నర్ పర్మిషన్ కోసం ఎదురుచూస్తున్నట్టు సాక్షాత్తు సీఎం రేవంత్ చెప్పడంతో హాట్ టాపిక్గా మారింది. అలాగే లగచర్ల ఘటన రిమాండ్ రిపోర్ట్లో కేటీఆర్ పేరు ప్రస్తావనకు రావడంతో పొలిటికల్ సీన్ మారుతున్నట్టుగా కనిపిస్తోంది. మొత్తంగా కేటీఆర్ను అరెస్ట్ చేసేందుకు రంగం సిద్ధమైందా అన్నట్టుగా పరిణామాలు కనిపిస్తున్నాయి. కేటీఆర్ ఏ క్షణమైనా అరెస్ట్ అవుతారని బీఆర్ఎస్ అనుమానిస్తోంది. క్యాడర్ సైతం అప్రమత్తంగా ఉంది. రామన్నకు రక్షణ కవచంగా పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున ప్రతిరోజు తెలంగాణ భవన్కు చేరుకుంటున్నారు. తను ఎలాంటి తప్పు చేయలేదని, హైదరాబాద్ బ్రాండ్ అభివృద్ధి కోసమే ఫార్ములా ఈ రేస్ తెచ్చానన్నారు కేటీఆర్. అక్రమ కేసులు పెట్టి అరెస్టు చేయడానికి కాంగ్రెస్ కుట్ర చేస్తోందని ఆయన మండిపడుతున్నారు. కాంగ్రెస్ తాటాకు చప్పుళ్లకు భయపడేది లేదంటున్నారు. కేటీఆర్ ను అరెస్ట్ చేస్తే బీఆర్ఎస్ కు మైలేజ్ వస్తుందని రాజకీయ వర్గాల్లో టాక్ వినిపిస్తోంది. కేటీఆర్ జైల్లో ఉంటే జనంలోకి కేసీఆర్ వెళ్లేలా గులాబీ పార్టీ స్కెచ్ వేస్తోంది. సుదీర్ఘకాలం జైల్లో ఉంచితే ప్రజల నుంచి కేటీఆర్ ను దూరం చేయొచ్చన్న ఆలోచనలో కాంగ్రెస్ ఉన్నట్టుగా తెలుస్తోంది. కాంగ్రెస్ ప్రభుత్వ ఎత్తులకు పై ఎత్తులు వేసేందుకు గులాబీ దళం ప్రణాళికలు రూపొందించుకుంటోంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ప్రభుత్వ వైఫల్యాలపై కేటీఆర్ ప్రశ్నిస్తూనే ఉన్నారు. అందుకే అరెస్ట్ చేశారన్న అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఆ పార్టీ భావిస్తోంది. అదును చూసి గురికొట్టేందుకు సిద్ధంగా ఉన్న కేసీఆర్ కేటీఆర్ ను అరెస్ట్ చేస్తే జరిగే పరిణామాలపైనే ప్రభుత్వం తర్జన భర్జన పడుతోంది. అరెస్ట్ చేస్తే చూస్తూ ఊరుకోమంటున్నారు గులాబీ కార్యకర్తలు. కొడుకు కేటీఆర్ అరెస్ట్ అయితే కేసీఆర్ రంగంలోకి దిగ దిగక తప్పదు. ఆయన బయటకు వస్తే జరిగే పరిణామాలు ఎలా ఉంటాయన్నదే సస్పెన్స్. కేటీఆర్ అరెస్టుపై పోరాటంతో పాటు ప్రజా సమస్యలపై యుద్ధ భేరి మోగించాలని గులాబీ దళపతి యోచిస్తున్నట్టుగా సమాచారం. కాంగ్రెస్ పార్టీ మోసపూరిత హామీలతో ప్రజలను వంచిందని చెప్పాలన్న ఆయన టార్గెట్. ఓవైపు ప్రభుత్వ వైఫల్యాలు, మరోవైపు రేవంత్ ప్రజా వ్యతిరేక విధానాలపై పోరుబాట సాగించాలని భావిస్తున్నారు కేసీఆర్. తెలంగాణ యాస భాషలతో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఓ రేంజ్లో ఏకిపారేస్తారంటున్నారు గులాబీ లీడర్లు. బీఆర్ఎస్ ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్న తేడాను ప్రజలకు తనదైన శైలిలో తెలియచేసి జనం మనసులను గెలుచుకుంటామంటోంది బీఆర్ఎస్.
సావ కొట్టాలి ఏదో ఒకటి. ఎవరి మీద పెట్టాలంటే కరప్షన్ కేసు చేతనైతే మెగా ఇంజనీరింగ్ మీద పెట్టు. సుంకిశాలలో గోడ కూలిపోయింది, ఇంటేక్ వెల్ మొత్తం కూలిపోయింది, ఎనభై కోట్లు నష్టమైంది. దమ్ముంటే నీ డిపార్ట్మెంట్ నేను నీకు ఇచ్చింది రిపోర్ట్, వెంటనే బ్లాక్ లిస్ట్ చేయి, చేతనైతే పంపు ఏసీబీ కృష్ణారెడ్డి ఇంటి మీదకి చూస్తా ఉందా దమ్ము? ముఖ్యమంత్రి అంటాడు రాగానే చేసిన నిర్ణయాలు గివ్వా. మెట్రో రద్దు, ఎయిర్పోర్ట్ మెట్రో రేసు రద్దు, ఫార్మాసిటీ రద్దు, వస్తాయా పెట్టుబడులు, ఉద్యోగాలు? ఎందుకు పెడతావు కేసు? పెడితే పెట్టు, అది కూడా చెప్తాను. ఇప్పుడు మీకు చెప్పింది ఆడ చెప్తా, ఏమున్నది దాచుకునే ఏమున్నది? అవు బరాబర్ ఇచ్చిన గవర్నమెంట్గా నిర్ణయం తీసుకున్నా. I am the government, I was the government, minister and secretary are the government. I took a decision in the interest of Hyderabad, I took a decision in the interest of Telangana to put Hyderabad and Telangana on international map, international circuit. తప్ప ఎందుకు పెడతావా కేసు నా మీద? హైదరాబాద్ ఇమేజ్ పెంచినందుక. ఎందుకు పెడతావు కేసు? లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చినందుక. ఎందుకు పెడతావు కేసు? ప్రపంచ పటంలో హైదరాబాద్ నిలబెట్టినందుక. ఎందుకు పెడతావు కేసు? బెంగళూరును దాటి హైదరాబాద్ IT ఎగుమతులు పెంచినందుక, పారిపోతాయన్న కంపెనీలను కాపాడినందుక, లేదా దిగ్గజ కంపెనీలకు డ్రీమ్ డెస్టినేషన్గా మార్చినందుక, లేదా మా పిల్లల భవిష్యత్తుకు బంగారు బాటలు కేసీఆర్ గారి నాయకత్వంలో వేసినందుక. నేను మళ్ళా మళ్ళీ గుర్తు చేస్తా ఉన్నా ఆయనకు, నువ్వు ఎన్ని కథలు పడ్డా, నువ్వు ఎన్ని వేషాలు వేసినా మేము మాత్రం విడిచిపెట్టాం. నీ ఆరు గ్యారంటీలు విడిచిపెట్టాం, నీ చార్ సో బీస్ హామీలు విడిచిపెట్టాం. అప్పుడప్పుడు నువ్వు ఏదో గోకినట్టు చేస్తే మేము కూడా ఎక్స్ప్లెనేషన్ ఇస్తాం, తప్పదు, ఎందుకంటే ప్రజలకు తెలవాలి వాస్తవాలు. ఇన్ని చెప్పినాక కూడా నువ్వు కేసు పెడతా ఏమో చేస్తా అంటే నీ ఇష్టమున్న కేసు పెట్టుకో. ఇలా రాసింది ఇంకో paper, K T R target, target K T R. Target ఉండాలి ఆరు గ్యారంటీలు అమలు, టార్గెట్ ఉండాలి రైతుల వడ్ల కొనుగోలు, టార్గెట్ ఉండాలి రైతులకు రైతు బంధు వేసుడు, స్కాలర్షిప్ రాక అవస్థలు పడుతున్న పిల్లలకు స్కాలర్షిప్ మీద ఉండాలి టార్గెట్. కేటీఆర్ కాదు. వేస్తే వేసుకో, నాకేం ఫరక్ పడేదేం లేదు. ఓ రెండు నెలలు మూడు నెలలు నువ్వు జైల్లో పెట్టి పైశాచిక ఆనందం పొందుతా అంటే నాకేం అభ్యంతరం లేదు. మంచిగా పోతా, యోగా గీగా చేసుకొని ట్రిమ్గా వస్తా, పాదయాత్ర ఎక్కుతా. కాబట్టి నేను భయపడేటోని కాదు, మేము ఎవ్వరం భయపడేటోళ్ళం కాదు. ఈ ఉడత ఊపులకు, ఈ హౌలా హౌలా మాటలకు ఎవ్వడు భయపడడు. రేవంత్ తెలుసుకో.
ఆరు గ్యారంటీల అమలుపై ప్రభుత్వ విధానాన్ని ఎండగట్టడం ద్వారా స్వామి కార్యం, స్వకార్యం రెండూ సిద్ధిస్తాయని పింక్ లీడర్లు విశ్వసిస్తున్నారు. కేసీఆర్ ప్రజల్లోకి వస్తే తమ ప్రభుత్వానికి మొదటికే మోసమన్న టెన్షన్ కూడా హస్తం పార్టీ నేతల్లో ఉంది. దీపావళి నాటికి లక్ష్మీ బాంబులు పేల్తాయంటూ కాంగ్రెస్ పార్టీ లీకులు, తాజా పరిణామాలన్నీ కూడా హస్తం పార్టీకి ఇబ్బందికరంగా మారుతున్నాయి. ఏదైనా సైలెంట్గా చేయాలని, రచ్చ చేయడం వల్ల ఒరిగేదేం లేదని హస్తం సీనియర్లు ఆఫ్ the record comments చేస్తున్నారు.
ఒకవేళ కేటీఆర్ తో సహా బీఆర్ఎస్ ముఖ్య నేతలను అరెస్ట్ చేస్తే రాజకీయంగా లాభమా నష్టమా అని కూడా కాంగ్రెస్ యోచిస్తోంది. అరెస్ట్ తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటన్న దానిపైన పార్టీ నేతలు ఇప్పటికే ఓ అభిప్రాయానికి వచ్చినట్టు తెలుస్తోంది. అరెస్ట్ అంటూ వ్యాఖ్యానించడం ద్వారా రాజకీయంగా తెలంగాణలో కాకరేగడం ఖాయమన్న భావన ఉంది. జైలుకు కేటీఆర్, జనాల్లోకి కేసీఆర్ వెళ్తే ఎవరికి లాభం ఎవరికి నష్టం అన్నది కాలమే నిర్ణయించాలి. రైట్, దీనిపై మరిన్ని అప్డేట్స్ మనకు అందించడానికి ప్రస్తుతం మా ప్రతినిధి రాజు live లో అందుబాటులో ఉన్నారు. రాజు, జైలుకు కేటీఆర్, జనంలోకి కేసీఆర్, ఇది కొన్ని రోజులుగా చర్చనీయాంశమైనటువంటి ప్రధాన అంశం. సో ఏం జరుగుతోంది బీఆర్ఎస్ పార్టీలో? నిజంగా కేటీఆర్ పలు కేసులు ఇప్పటికే ఆయన్ని చుట్టుముడుతున్నటువంటి నేపథ్యంలో ఎప్పుడైనా అరెస్ట్ చేస్తారు అనేటువంటి వార్తలు వస్తున్నాయి. ఈవెన్ కేటీఆర్ కూడా ఇప్పటికే వంద సార్లు చెప్పుంటారు, నన్ను అరెస్ట్ చేయండి, నన్ను జైలుకి పంపండి, నన్ను అరెస్ట్ చేయండి, నన్ను జైలుకి పంపండి అని. సో ఈ నేపథ్యంలో అసలు బీఆర్ఎస్ నేతలు ఏమంటున్నారు, వాళ్ళ విశ్వాసం ఏంటి?
తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు ఆ సంవత్సరం ఒక సమయం గడుస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం, ఇటు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇటు బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఈ రెండు పార్టీల మధ్య ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో ఆరు గ్యారంటీల విషయంలో మాటల యుద్ధం అయితే జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఆరు గ్యారంటీలతో పాటు ఇతర హామీలు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయడం లేదు అని చెప్పేసి కూడా మొదటి నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ముఖ్యంగా ఇటు కేటీఆర్, అదేవిధంగా హరీష్ రావులు కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వంపై కూడా విమర్శలు చేస్తా ఉన్న పరిస్థితి మనం ప్రతిరోజు చూస్తా ఉన్నాం. ఈ నేపథ్యంలోనే తాజాగా దీపావళి పండుగ కంటే ముందు మనం చూసాము, ఆ ఒక ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా చెప్పడం జరిగింది, దీపావళికి ఖచ్చితంగా లక్ష్మీ బాంబులు పేలుతాయి, ఆ ఖచ్చితంగా అంటే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి కీలక వ్యక్తులు అరెస్టు కాబోతా ఉన్నారు అని చెప్పేసి కూడా ప్రభుత్వం నుంచి కొన్ని లీకులు కూడా ఇవ్వడం జరిగింది. అయితే ముఖ్యంగా ప్రభుత్వంలో అప్పట్లో కీలకంగా ఉన్నటువంటి వ్యక్తి కేటీఆర్ కాబట్టి కేటీఆర్ అరెస్ట్ అవుతారు అని చెప్పేసి కూడా ఇటు కాంగ్రెస్ పార్టీలో కావచ్చు, అదేవిధంగా ఇటు బీఆర్ఎస్ పార్టీలో కావచ్చు, రెండు పార్టీలో కూడా ఒక చర్చ అయితే జరిగింది. రాష్ట్రంలో రాజకీయ వాతావరణం ఒక్కసారిగా వేడెక్కింది. అయితే దీపావళి పండుగ కూడా ముగిసింది, ఇక్కడ అరెస్టులు అయితే కాలేదు. తాజాగా మనం చూస్తా ఉన్నాము నోటీసులు, ముఖ్యంగా ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఇప్పటికే రాజకీయ నాయకులకు కూడా ఇటు నోటీసులు ఇస్తా ఉన్నారు. అదేవిధంగా గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అవకతవకలపై ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టి సారించింది. అదేవిధంగా వాటితో పాటు ఇటు కాళేశ్వరం కావచ్చు, అదేవిధంగా ఇతర ఏవైతే ఔటర్ రింగ్ రోడ్ కావచ్చు విషయంలో, టోల్ విషయంలో కావచ్చు, అదేవిధంగా తాజాగా జరిగినటువంటి లగచర్ల విషయంలో కూడా కావచ్చు, లగచర్ల విషయంలో ముఖ్యంగా ఒక రిమాండ్ రిపోర్ట్లో కేటీఆర్ పేరు కూడా పోలీసులు చేర్చడం జరిగింది.
ఎస్
అయితే ముఖ్యంగా అయితే త్వరలోనే కేటీఆర్ అరెస్ట్ కాబోతా ఉన్నారు. కేటీఆర్ అరెస్టుకు ముహూర్తం కూడా ఫిక్స్ అయింది అని చెప్పేసి కూడా రాజకీయ వర్గాల్లో ఇటు కాంగ్రెస్ పార్టీలో కావచ్చు, ఇటు బీఆర్ఎస్ పార్టీలో కావచ్చు, ముఖ్యంగా ఒక టాక్ అయితే నడుస్తూ ఉంది, ఒక చర్చ అయితే నడుస్తుంది. ముఖ్యంగా ఇటు బీఆర్ఎస్ పార్టీలో కూడా కేటీఆర్ కూడా తరచుగా కూడా చెప్తా ఉన్నారు, మీరు అరెస్ట్ చేస్తా అంటా ఉన్నారు, ఖచ్చితంగా మీరు అరెస్ట్ చేస్తే అరెస్ట్ చేయండి అని చెప్పేసి కూడా కేటీఆర్ కూడా సవాల్ విసురుతా ఉన్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాము. రాష్ట్రంలో ఒక్కసారిగా రాజకీయం అయితే ఒక్కసారిగా వేడెక్కింది. దీనికి తోడు ఈ రెండు పార్టీల మధ్య ఈ విధంగా ఉంటే ఇటు బీజేపీ కూడా చెప్తా ఉంది, ముఖ్యంగా బీజేపీ చెప్తా ఉంది కేటీఆర్ను ఎందుకు అరెస్టు చేయడం లేదు, గతంలో పీసీసీగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి పలుమార్లు కేటీఆర్ పై విమర్శించారు విమర్శించారు. అదేవిధంగా చాలా వరకు పథకాల్లో అవినీతికి పాల్పడ్డారు, ఎందుకు అప్పట్లో విమర్శించి ఈసారి మరి ఎందుకు మీరు అధికారంలో ఉన్నప్పుడు కూడా కేటీఆర్ను అరెస్టు చేయడం లేదు అని చెప్పేసి కూడా ఇటు బీజేపీ పార్టీ ముఖ్యంగా బండి సంజయ్ లాంటి వాళ్ళైతే విమర్శిస్తా ఉన్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాము. ఈ నేపథ్యంలోనే తాజాగా కేటీఆర్ అరెస్ట్ అవుతారు అని చెప్పేసి కూడా ఒక్కసారిగా పార్టీలో కూడా ఇటు చర్చనీయాంశమైంది. ఒకవేళ నిజంగానే కేటీఆర్ కనుక అరెస్ట్ అవుతే ఖచ్చితంగా అది బీఆర్ఎస్ పార్టీకే ప్లస్ అవుతుందని చెప్పేసి కూడా పార్టీలో లెక్కలు వేసుకుంటా ఉన్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో కూడా దీనికి సంబంధించి లెక్కలు కూడా వేసుకుంటా ఉన్నట్టుగా కూడా మనకు ఆఫ్ the record తెలుస్తా ఉంది. ఎందుకంటే అరెస్ట్ కావడం వల్ల ఖచ్చితంగా మైలేజ్ ఎవరికి వస్తుంది, అదేవిధంగా ముఖ్యంగా దానికి సంబంధించి సాక్ష్యాధారాలు ఏ విధంగా అప్పుడు ఉన్న ఎవిడెన్స్ ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి కూడా దానిపై కూడా కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టి సారించిందని చెప్తా ఉన్నాము.
Right
సో ముఖ్యంగా ఇవన్నీ కూడా చూసుకుంటే ఖచ్చితంగా రాష్ట్రంలో అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం దగ్గర పడుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా రాజకీయ రాజకీయంగా పెను మార్పులు అయితే చోటు చేసుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తూ ఉంది.
right Raju,
అయితే కేటీఆర్ అరెస్ట్ అవుతారా లేదా అనేది పక్కన పెడితే ముఖ్యంగా అంటే కీలక పరిణామాలు అయితే చోటు చేసుకుంటాయని చెప్పేసి కూడా ఇటు విశ్లేషకులు కూడా భావిస్తా ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది.
right, thanks for your updates Raju. Right, ఇక జైలుకు కేటీఆర్, జనాల్లోకి కేసీఆర్, ఇదే ఇవాళ మన డిబేటబుల్.